నమస్తే, నేను doctor Swetha, M D Ayurveda from Shreshta Ayurvedic Hospital. మనం ఇంతకుముందు ఒక వీడియోలో మోకాళ్ళ నొప్పులు అసలు ఎన్ని రకాలు, ఎలా ఉంటే గనుక మన బాడీలో సిమ్టమ్స్ ఎలా ఉంటే గనుక అది ఏ కింద అయినా నొప్పుల కింద వస్తాయి, ఏని ఏ జాయింట్ పెయిన్ కింద వస్తాయి అనేది మాట్లాడుకున్నాము. సో ఈ రోజు ఏంటంటే గనక మనము అసలు ఆ రకమైన ప్రాబ్లమ్స్ వస్తే ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి and at the same time ఇంట్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఏమేమి చేసుకోవచ్చు అండ్ ఏమేమి ఫుడ్స్ తీసుకుంటే కనుక ఈ నొప్పుల నుంచి బయటపడవచ్చు అనే దాని గురించి మాట్లాడదాము. అదేంటంటే కనుక ఫస్ట్ మనకి ఇంతకుముందు చెప్పిన వీడియో ప్రకారం ఆస్టియోఆర్థరైటిస్ are సంధివాత అంటే మేజర్ జాయింట్స్లో లైక్ మోకాలు నొప్పులు కనుక వస్తే కనుక పెద్దవాళ్ళలో ఎక్కువగా ఇదేంటంటే సైనోవియల్ ఫ్లూయిడ్ మనం అందరం మాట్లాడుకున్న గుజ్జు తగ్గడం వల్ల వస్తుంది. సో కాబట్టి మనం ఫస్ట్ ఏంటంటే కాల్షియం కూడా తక్కువ ఉండడం వల్ల కూడా ఇవి ఎక్కువగా చూస్తాం. సో కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మనం పాలు తాగడం అనేది, పాలు కానీ పెరుగు తీసుకోవడం అనేది కానీ అలవాటు చేసుకోవాలి. పెరుగు తీసుకోలేని వాళ్ళు కనీసం బటర్ మిల్క్ మజ్జిగైనా తీసుకోవాలి. నెక్స్ట్ కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ లైక్ పాలకూర తినడం కానీ, నెక్స్ట్ అలాగే మన డైలీ దొరికే నువ్వులు, నువ్వులు చాలా రిచ్ ఇన్ కాల్షియం అండి. ఖచ్చితంగా మన ఫుడ్ ఐటమ్స్లో ఖచ్చితంగా నువ్వులు పొడిగా అయినా సరే యాడ్ చేసుకోండి. ఏమైనా ఫ్రై చేసుకున్నారు, షాలో ఫ్రై చేసుకున్న ఫుడ్స్ ఉంటే వాటిల్లో నువ్వుల పొడి అయినా యాడ్ చేసుకోండి. లేదా ఖచ్చితంగా రోజుకి ఒక నువ్వులుండైనా తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా చేసుకుంటే కనుక బాడీలో కాల్షియం మంచిగా ఉంటుంది అండ్ కొంచెం నొప్పులు కూడా తగ్గుతాయి మోకాలు. And at the same time మెనోపాజ్కి ఎవరైతే లేడీస్ మెనోపాజ్కి రీచ్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా కాల్షియం అనేది సప్లిమెంటేషన్ ఫుడ్లో జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా కాల్షియం డెఫిషియన్సీస్ వస్తాయి. ఈ మోకాలు నొప్పులు అనేది చాలా చాలా మంది మెనోపాజ్ వచ్చిన తర్వాత లేడీస్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. సో కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ ఫుడ్లో ఈ కాల్షియం నేను చెప్పినట్టు ఈ పాలకూర కానీ, పాలు, నెక్స్ట్ ఎగ్ తీసుకోవడము, నెక్స్ట్ నువ్వులు యాడ్ చేసుకోవడము అండ్ లైక్ నట్స్ ఎక్కువ తినడము, లైక్ బాదం పప్పు కానీ, పిస్తా కానీ, నెక్స్ట్ అలాగే గుమ్మడి గింజలు కానీ ఇట్లాంటివి తీసుకోవడం బాగా అలవాటు చేసుకుంటే కనుక మనకు కాల్షియం బాగా అందుతుంది. అట్ the same time జాయింట్స్కి nourishment కూడా బాగుంటుంది అనమాట. సో అలాగే ఇంకా ఆయుర్వేదిక్లో చెప్పాలంటే దీనికి మంచి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ ఉన్నాయి. లైక్ వస్తి, పంచకర్మ ప్రొసీజర్స్ లైక్ వస్తి అనడం కానీ, లేకపోతే మనం జానువస్తి అని చేస్తూ ఉంటాము. నెక్స్ట్ యోగ వస్తి అండ్ మాత్ర వస్తి, ఇలాంటి ట్రీట్మెంట్స్తో కూడా మోకాళ్ళ నొప్పులు ఎవరైతే మన్ బాగా సివియర్గా ఉన్నారో వాళ్ళు సాల్వ్ చేసుకోవచ్చు. And at the same time బాగా ఏమైనా ఇబ్బందిగా ఉంది మీకు ఇంట్లో, బాగా పెయిన్ ఒకేసారి వచ్చింది అనుకున్నప్పుడు, లేదు వాపు ఎక్కువగా కనిపిస్తుంది మీ మోకాల్లో అనుకున్నప్పుడు కనుక ఒక శుంఠి మనకు అందరికీ తెలిసిందే కదా, శుంఠి పౌడర్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి ఎక్కడైతే మీకు ఆ ప్లేస్లో మోకాల్ ప్లేస్లో చక్కగా ఒక ఒక అంగుళం దళసరిగా ఆ శుంఠి పౌడర్ చక్కగా అప్లై చేసుకుని ఒక చిన్న క్లాత్ దాని చుట్టూ ఒక బ్యాండేజ్ లా వేసుకుని ఒక అరగంట ఉంచుకుని తర్వాత వాష్ చేసుకుంటే కనుక ఇన్స్టెంట్ గా మోకాలు నొప్పి ఏదన్నా ఉన్నా కూడా తగ్గుతుంది అనమాట. సో కాబట్టి ఇలాంటివి ఏమన్నా ఫాలో అవుతూ మంచిగా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కనుక ఈ ప్రాబ్లం నుంచి పర్మనెంట్ సొల్యూషన్ మీకు లభిస్తుంది. అండ్ ఎక్కువ దీనివల్ల స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకోటి మనం మాట్లాడుకుంది ఏంటంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ are ఆమవాత అంటాము. సో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఈ కండిషన్ మనం ఎక్కువగా చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళలో, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాము. ఇది ఏంటంటే మనకి బాడీలో ఆమ అని, ఆమ అంటే బాడీలో టాక్సిన్స్ ఎక్కువ ఉండడం వల్ల, విష పదార్థాలు ఎక్కువ ఉండడం వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. సో వాటిని మనం బయటికి ఎలిమినేట్ చేయడం అనేది మెయిన్ థింగ్ అన్నమాట దీంట్లో. సో కాబట్టి దీంట్లో ఎవరైనా బాగా ఇబ్బంది పడుతుంటే, లైక్ కొంతమంది చాలా మంది గోల్డ్ ఇంజెక్షన్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు దీనికి తగ్గడం కోసమని. బట్ పర్మనెంట్ రిలీఫ్ అయితే చాలా మందిలో చూడ చూడడం లేదు. అండ్ స్టెరాయిడ్స్ వాడే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళు. సో స్టెరాయిడ్స్ వాడడం, కంటిన్యూస్ స్టెరాయిడ్ వాడడం అనేది మంచిది కాదు కాబట్టి, అండ్ ఆయుర్వేదిక్ లో దీనికి పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయి. నేనే నా ప్రాక్టీస్ లో చాలా మంది చాలా కేసెస్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గినవి చాలా ఉన్నాయి. సో కాబట్టి దాన్ని ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా మంచిగా ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అట్ the same time దీనికి ఏంటంటే మెయిన్ గా మనం ఆముదం అందరికీ తెలిసే ఉంటది కదా, ఇంట్లో వాడుతూ ఉంటారు. లేదు అంటే కనుక మనకి మెడికల్ షాప్స్, ఆయుర్వేదిక్ మెడికల్ షాప్స్ లో ఎక్కడైనా సరే ఏరండ తైలం, ఏరండ తైలం అంటే కనుక ఇస్తారు ఒక బాటిల్. అది కనుక రోజు మీరు పడుకునే పడుకునే ముందు పాలలో ఒక చిన్న గ్లాస్ పాలు తీసుకోండి, దాంట్లో ఒక స్పూన్ ఈ ఎరండ తైల కనుక మిక్స్ చేసుకుని నైట్ టైం తీసుకోగలిగితే కనుక ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ లైక్ ఆమవాత అనే దాని నుంచి చాలా త్వరగా బయటపడచ్చు. అండ్ బాడీలో ఉన్న ఏవైతే మనం మాట్లాడుకున్న విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. సో కాబట్టి ఇట్లాంటి ఫాలో అవుతూ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఈ మోకాలు నొప్పులు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ అంత తగ్గించలేని పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, ఈజీగా సాల్వ్ అవుతాయి. సో చక్కగా డాక్టర్ని కన్సల్ట్ చేయండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి.